Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. చేసేది ప్రభుత్వ ఉద్యోగం అంటే ప్రజలు ట్యాక్స్ రూపంలో కడుతున్న సొమ్ముతోటి జీతాలు తీసుకుంటూ ఈ దేశపు సొమ్ముతో బ్రతుకుతూ దేశద్రోహానికి పాల్పడుతున్న 5గురు ప్రభుత్వ ఉద్యోగుల్ని అరెస్ట్ చేశారు. చిచి, నిజంగా ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడుతుంటే అసహ్యం వేస్తోంది. నేను చెప్తుంది వాస్తవం. ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు నెరుపుతున్న 5గురు ప్రభుత్వ ఉద్యోగులపై జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా కీలక చర్యలకు ఉపక్రమించారు. వారిని ప్రభుత్వ విధుల నుంచి తొలగిస్తున్నట్లు ప్రకటించారు. కానీ ప్రభుత్వ విధుల నుంచి తొలగిస్తే సరిపోద్దా? ఏ ఉగ్రవాద సంస్థకైతే వీళ్లకు మద్దతు ఇచ్చారో ఆ ఉగ్రవాద సంస్థను ఏ దేశమైతే పెంచి పోషిస్తుందో ఆ దేశానికి తరిమేయాలి సార్. ఈ 5గురు ప్రభుత్వ ఉద్యోగులు ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థలతో ఐఎస్ఐతో క్రియాశీలక సంబంధాలు నెరపుతున్నట్లు తెలిసింది. దీని ద్వారా ప్రభుత్వ యంత్రాంగాన్ని బలహీనపరిచేందుకు కుట్రలు చేస్తున్నారని, అలాగే జాతీయ భద్రతను కూడా ప్రమాదంలోకి నెట్టేసేందుకు కుట్రలు పడుతున్నట్లు ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. ఈ నేపథ్యంలో రాజ్యాంగంలోని ఆర్టికల్ 311(2)(c) నిబంధన ప్రకారం వీరిని ప్రభుత్వ ఉద్యోగాల నుంచి తొలగించారు. అయితే ఇక్కడ అత్యంత దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఈ 5గురిలో ఒకడు టీచర్, అంటే ఉపాధ్యాయుడు కూడా ఉన్నాడు. ఈయన పాకిస్తాన్ ప్రేరేపిత ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ లష్కరే తోయబా కోసం పనిచేస్తున్నాడు. ఇక మరొక ఉద్యోగి ల్యాబ్ టెక్నీషియన్ హిజ్బుల్ ఉల్ ముజాహిద్దీన్తో సంబంధాలను నేర్పుతున్నాడు. ఇక మూడవ వ్యక్తి అసిస్టెంట్ లైన్మెన్ LETతో సంబంధాలు కలిగి ఉన్నాడు. నాలుగవ వ్యక్తి అటవీ శాఖ ఉద్యోగి, అలాగే ఆరోగ్య వైద్య విద్యాశాఖలో పనిచేస్తున్న డ్రైవర్ సస్పెండ్ అయిన వారిలో ఉన్నారు. ఇక లెఫ్టినెంట్ గవర్నర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత 2021 నుంచి మనోజ్ సిన్హా ఇస్లామిక్ ఉగ్రవాదులతో సంబంధాలున్న ప్రభుత్వ ఉద్యోగులపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ఉగ్రవాదులకు మౌలిక సదుపాయాలు చేకూర్చుతున్న వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటున్నారు. 2021 నుంచి జమ్మూ కాశ్మీర్ LG 85 మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులను తొలగించి వారి ఉగ్రవాద గ్రూపులకు పనిచేస్తున్నట్లుగా తెలియదు. మొత్తం 85 మందిని సిగ్గు శరం లేకుండా ఈ దేశం సొమ్ము తింటూ అమ్మ పాలు దాగి రొమ్ము మీద అంటారంటారు చూడు, అట్లాంటి దౌర్భాగ్యులు దుర్మార్గులు ఈ దేశంలో ఎక్కువైపోతారు. నా దృష్టిలో వీళ్ళను ప్రభుత్వ ఉద్యోగం నుంచి సస్పెండ్ చేసి జైల్లో పెట్టకూడదు. వీళ్ళను ప్రభుత్వ ఉద్యోగం నుంచి సస్పెండ్ చేసి భారత పౌరసత్వం క్యాన్సిల్ చేసి ఈ ఉగ్రవాద సంస్థలు పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ లాంటి దేశాలకు తరిమి కొట్టాలి. అప్పుడు వాళ్ళకి అర్థమైద్ది వాళ్ళు చేసిన తల్లి ద్రోహం ఏంటి అనేది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. రోజు చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఈరోజు ఆర్ వాయిస్కి మీ చేయూత చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాము, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి. జై హింద్, జై bharat.